కామారెడ్డి జిల్లా కేంద్రంలో నిర్వహించిన గణేష్ నిమజ్జన శోభయాత్రలో మంగళవారం రాత్రి పాన్ చౌరస్తా వద్ద ఉద్రిక్తత నెలకొంది. గణేష్ నిమజ్జనం ఆలస్యం అవుతుందని పోలీసులు బ్యాండ్ మేళాలను పక్కకు తప్పిస్తూ విగ్రహాలను ముందుకు కదలనిచ్చారు. దీంతో ఉద్రిక్తతకు దారితీసింది. ఈ సమయంలో పోలీసులు యువజన సంఘాల నాయకులను చెదరగొట్టారు. విద్యుత్ సరఫరా నిలిపివేసి తమపై లాఠీచార్జ్ చేశారంటూ యువజన సంఘాల నాయకులు ఆరోపించారు. లాఠీలతో కొట్టడంతోనే గాయాలయ్యాయని యువకులు తెలిపారు. తాము చెదరగొట్టే ప్రయత్నంలో సంఘాల నాయకులు పరుగులు తీస్తూ కింద పడటంతో గాయాల పాలైనట్లు పోలీస్ అధికారులు పేర్కొన్నారు. భారీ విగ్రహాలు ముందుకు తీసుకెళ్లే క్రమంలో విద్యుత్ సరఫరా నిలిపివేశారని చెప్పారు. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ నాయకులు ఘటనా స్థలానికి చేరుకుని పోలీసుల తీరును నిరసిస్తూ ఆందోళనకు దిగారు. నిరసన అర్ధరాత్రి నుంచి బుధవారం తెల్లవారుజామున మూడు గంటల వరకు కొనసాగింది. డీఎస్పీ నాగేశ్వరరావు, పట్టణ సీఐ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు భారీగా మోహరించారు. అనంతరం యువజన సంఘాల నాయకులు, హిందూ సంఘాల నాయకులతో పలుమార్లు చర్చలు జరిపారు. చివరకు రాజీ కుదిరి ఆందోళన విరమించారు.
తీసుకుపోయారు. ఎందుకు తీసుకుపోయారు అడిగినాం. అడిగినందుకు మాట్లాడిర్రు. లేదు సార్, మా డోర్ తీసుకొని మేము తీ- మేము వెళ్ళిపోతాం, మా ము- మా ముంగడ కనపడుతుంది, మా ముంగడ కనపడుతుంది, అది పోతే మేము పోతాం, మేము పోతే మేము పోతాము సార్ అని చెప్పినాం. మా డోర్ తీసుకురండి, మా ముంగడ కనపడితే పోతే మేము పోతామని చెప్పినాం. అది ఎందుకు కొట్టారో అర్థం అవుతలేదు సార్. మొత్తం మా వాళ్ళు ఐదారు కొట్టేసారు ఇట్లా. డోర్లు కొట్టిర్రు. తెలియాలి కదా ఎందుకు, మాకు కూడా తెలియాలి కదా ఎందుకు కొట్టిర్రు, ఎందుకు కొట్టి మాకు కూడా తెలియాలి కదా. నాకైతే తెలియదు ఎందుకు కొట్టిర్రు, నాకు తెలియదు.